అందరికీ నమస్కారం ఆ ఇంద్రకీలాద్రి ఆ కనకదుర్గ మహాశిషులతో ఒక మంచి సంకల్పంతో ఈ చల్లటి సాయం సమయాన ఇక్కడ బెజవాడ అంటాం అంటే వాతావరణాన్ని బట్టి సీజన్ని బట్టి బెజవాడ విజయవాడ మరి ఇక్కడ ఎండలు మామూలుగా ఎండ ఏ సీజన్ అయినా అంటే అది వర్షాకాలం రాని చలికాలం రాని వచ్చినా కూడా ఇక్కడ ఎండల గురించే మాట్లాడుకుంటాం అంటే ఎండ తీవ్రత గురించి అది ఏ స్థాయిలో ఉన్నది అది బెజవాడ అంటాం ఎండలు బాగా ముదిరినప్పుడు చలికాలంలో అయితే విజయవాడ అంటాం ఎండలు మోడరేట్గా ఉన్నప్పుడు మధ్య స్థాయిలో ఉన్నప్పుడు మిగతా వర్షాకాలంలో కూడా కొంచెం ఇక్కడ బాగా మనకి వర్షాకాలానికి ఉన్న వేడి ఆవిరి ఉప్పుకొచ్చి మనకు చమటలు పట్టించి అది కొంచెం యావరేజ్గా ఉంటుంది ఇవాళ ఈ చల్లటి సాయం సంధ్యా సమయంలో ఒక మంచి కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మన ఆంధ్ర రాష్ట్ర ఉపమ ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి వర్యులు సోదరుడు పవన్ కళ్యాణ్ గారికి అలాగే ఇక్కడ విచ్చేసిన అంటే ముఖ్యంగా ఈ యొక్క ఎన్టీఆర్ చారిటబుల్ ట్రస్ట్ మొదట్లో మేనేజింగ్ ట్రస్టీగా ఉన్న గౌరవనీయులైన ముఖ్య గౌరవనీయుల గౌరవనీయులైన మంత్రివర్యులు నారా లోకేష్ బాబుకి అలాగే మంత్రివర్గ సభ్యులకు ప్రజాప్రతినిధులకు మరియు పారిశ్రామికవేత్తలకు ఎన్టీఆర్ ట్రస్ట్ బోర్డు సభ్యులైన నా సోదరి నారా భువనేశ్వరి గారికి మా అమ్మాయి నారా బ్రహ్మణికి ఎన్టీఆర్ ట్రస్ట్ సిఇ శ్రీ రాజేంద్ర కుమార్ గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలకు వైద్యులకు పాత్రికే మిత్రులకు మరియు తలసేమియా బాధిత పిల్లల కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సభకు విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఈరోజే పొద్దునే మన హైదరాబాద్లో ఉన్న బసవ తారక ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో పీడియాట్రిక్ ఆన్కాలజీ వార్డుని అక్కడ ఓపెన్ చేసి ఇక్కడికి రావడం జరిగింది అత్యాధునికమైన వసతులతో అక్కడ ఐసీయూ యూనిట్ అలాగే ఐసోలేషన్ యూనిట్ అలాగే గదులు నాలుగు గదులు అక్కడ అంటే ఉంది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అక్కడ మనకి పిటియాటిక్ వార్డు ఉంది ఇన్సిడెన్స్ పెరగడం దానివల్ల మరో కొత్త వార్డుని ఈరోజు ప్రారంభించడం జరిగింది అలాగే బోన్మైన ట్రాన్స్ప్లాంటేషన్ మంది అక్కడ బసతార్ అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో మొట్టమొదటి భారతదేశంలోనే పన్నెండు యూనిట్లతో అక్కడ స్టార్ట్ చేయడం ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు నాన్నగారు ప్రారంభించారు ఈ యొక్క బసవంతారూఖ ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ని పది ఏళ్ళు పట్టింది పూర్తి అవ్వడానికి అది తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆయన ఈ యొక్క అవిభక్త ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎంపీ ల్యాడ్స్ అయితేనేమీ లేకపోతే అలాగే మన టాటా షోరంజీ ట్రస్ట్ వారి సహాయ సహకారాలతో ఆ ఆసుపత్రిని పూర్తి చేయడం జరిగింది అటల్ బిహారీ వాజ్పేయి గారి చేతుల మీదుగా రెండు వేలలో ఆసుపత్రిని ప్రారంభించడం జరిగింది భూషణ్ మయాంగ భూరిమయాంగత తారములు భూషిత కేశ పుష్ప సుగంధ జలాభిషేకమ్మలు భూషలు గాబు భూషణలు ఇచ్చు పవిత్ర వాగ్ భూషణమే భూషణము భూషణములు నశించు అన్యూ ఇవాళ చేస్తున్న ఈ సేవ కార్యక్రమాలన్నిటికీ స్పందించి ఈనాడు ఇక్కడికి విచ్చేసిన ప్రజలకి అలాగే అభిమానులకు అందరూ కూడా తలసీమ ఈ యొక్క ఎవరైతే సర్వైవర్స్ ఉన్నారందరూ కూడా ఆహ్వానం పలుకుతూ మరి సమాజమే దేవాలయం ప్రజల దేవుళ్ళు అనే స్ఫూర్తితో మా నాన్నగారు స్వర్గ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ఆశయ సాధన కోసం మేమంతా కట్టుబడున్నాం నా అదృష్టం మరి నాడు ఆయన నాకు ఒక ధన్యమని జన్మనిచ్చి నన్ను ఆయన ప్రతిరూపంగా చూసుకుంటున్నందుకు దైవాంశ సంభూతుడు అలాగే నాకు కేవలం తండ్రి మాత్రమే కాదు నా గురువు నా దైవం విశ్వానికి విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు నందమూరి తారక రామారావు గారు అలాగే మా అమ్మగారు బసవరామ తారకం గారు వాగ్రత సంపదతో వాగ్రత పతిపత్తే జగత వందే పార్వతీ పరమేశ్వరం నా గాయత్ర పరమంత్రం మంత్రం నమాతూ పరదేవత నా హరే పరస్తాత నాన్రతాత్ పాతకం పరం తస్మాత్ పార్థి దేహ ప్రాదుర్భన భగతి గురుడా సంతి మాంసి సహస్రం తస్మై సర్వజ్ఞ మూర్తి అయిపోయి వారిని స్మరించుకుంటూ అనుత్య సమాజ హితం కోసం మా వంతు కృషి చేస్తాము చేస్తున్నాము చేస్తూనే ఉంటాము మన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ ఎన్టీఆర్ విద్యాలయాలు కానివ్వండి లేదా మన బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి కానివ్వండి ఇలా ఎన్నో రకాలుగా మా వంతు సేవలు అందిస్తున్నామని చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాను తలసేమియా బాధిత పిల్లల కోసం ఎన్టీఆర్ ట్ర ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనేందుకు నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది సమాజంలో తలసేమియా అనే ప్రాణాంతక రక్త వ్యాధితో పోరాడుతున్న చిన్నారులకు ఉచిత మెరుగైన వైద్యం అందించేందుకు ఎన్టీఆర్ తలసేమియా కేర్ సెంటర్ చేస్తున్న సేవల గురించి మనందరికీ తెలిసిందే తలసిమియా అనేది జను చెప్పారు ఇందాక ఆ టెక్నికల్ టర్మ్స్ అన్ని అది జన్యుపరమైన రక్త వ్యాధిని దీనివల్ల శరీరంలో ఆరోగ్యకరమైన ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి కావు ఈ ఎర్ర రక్త కణాలు మన శరీరంలోని కణజాలకు ఆక్సిజన్ను అందిస్తాయి ఈ ఎర్ర కణాలను ఉత్పత్తి కాని ఫలితంగా ఈ వ్యాధిగ్రస్తులు తీవ్రమైన అలసట అలాగే ఎదుగుదలలో అంతరాయం ఎముకల సమస్యలతో బాధపడాల్సి వస్తుంది మరియు జీవితాంతం రక్త మార్పిడికి పై ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుంది భారతదేశంలో తలసీమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల సంఖ్య ప్రపంచంలోనే అత్యధికం సుమారు పదివేల నుంచి పదిహేను వేల చిన్నారులు ప్రతి ఏడాది తలసిమియాతో జన్మిస్తున్నారు హైదరాబాద్లోని సుమారుగా మూడు వేల ఐదు వందలు మంది చిన్నారులు ఈ వ్యాధితో పోరాడుతున్నారు ఈ చిన్నారుల ప్రతి పదిహేను ఇరవై రోజులకు ఒకసారి రక్త మార్పిడి చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది ఒక రక్త మార్పిడి ఖర్చు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు దీనికి తోడు రెగ్యులర్ రక్త మార్పిడి వల్ల ఐరన్ లోడ్ సమస్య వస్తుంది అది గుండె కాలేయం మరియు ప్రాంక్రియా బ్యాంక్రియాస్ వంటి వాటిపై ప్రభావం చూపించి ఇతర ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది ఎటువంటి తలసిమియా బాధిత పిల్లల కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలోనూ ఎనిమిది పడకల ఎన్టీఆర్ తలసిమియా కేర్ సెంటర్ను ఏర్పాటు చేసి ప్రస్తుతం రెండు వందల యాభై మంది తలసిమియా పేషెంట్లకు ఉచిత వైద్యం అందిస్తున్నారు ఈ సేవలను మరింత విస్తరి విస్తరించేందుకు ప్రస్తుతం ఎనిమిది పడకలతో ఉన్న హైదరాబాద్ ఎన్టీఆర్ తలసిమియా కేర్ సెంటర్ను ఇరవై ఐదు పడకలకు పడకలకు పెంచుతున్నారు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో మరో తలసీమియా కేర్ సెంటర్ ప్రారంభించేందుకు చర్యలు చేపడుతున్నారు రాబోయే రోజుల్లో మరిన్ని సెంటర్లు ప్రారంభించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి ఇందుకోసం ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి తమ వంతు సహాయ సహకారాలు అందించగలరని ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాము మీ అందరి సహాయ సహకారాలతో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎంతో నిబద్ధతతో ప్రతి తలసీమియా బాధిత పిల్లలకు అవసరమైన చికిత్స అందించేందుకు మేము నిరంతరం కృషి చేస్తున్నాం తలసీమియా బాధితులకు ప్రతి పదిహేను ఇరవై రోజుల రోజులకు రక్త మార్పిడి చేయించుకోవాల్సిన అవసరం ఉంది అంటే ప్రతి పదిహేను ఇరవై రోజులకు రక్తం అవసరం ఉంది అవుతుంది మనం ఇచ్చే ఒక్కో తెలి యూనిట్ రక్తం ఓ చిన్నని ప్రాణానికి నిలబెడుతుంది కావున నిరంతర రక్తదానం ఎంతో ముఖ్యమైనది మనం అందరం ముందుకు వచ్చే రక్తదాతలుగా మారితే ఈ చిన్నారులు ఉజ్వల భవిష్యత్తును అందించగలం బీజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ వీలు చూసుకుని మీ అత్యంత విలువైన సమయాన్ని కేటాయించి కార్యక్రమాన్ని విచ్చేసి ఆంధ్రప్రదేశ్ విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి ఉప ఉప ముఖ్యమంత్రి మరియు తమ్ముడు పవన్ కళ్యాణ్ గారికి మంత్రివర్గ సభ్యులకు ప్రశాంతులకు మరియు వేత్తలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు అలాగే ఈ యొక్క కార్యక్రమంలో నా సోదరుడు నందమూరి తమన్ అతని మ్యూజికల్ నైట్ ఏర్పాటు చేయడం అంటే సప్త సాగర సంఘర్షణ తరంగా ఫలిత సద్భోద్భవ మాధురి సప్త స్వరాలైన సారీ సంగీత సాహిత్య సుమధుర గీతలు వినడానికి భాషాభేదము కానీ ఆడబగా తేడా కానీ పండిత పామరాది పట్టుబిడుపులు కానీ ధనిక దారిద్ర్య తారతమ్యములు కానీ అభిమాన దురభిమానులన్నీ అడ్డుకోవడాలు ఉండమని నా నమ్మకం అంటే ఒక ఆసుపత్రి చైర్మన్గా కొన్ని రాగాలు రోగాల్ని కూడా నయం చేస్తాయి అంటాం మనం చూస్తే మన పురాణాల నుంచి కూడా సృష్టికి ప్రతి సృష్టికి అయితే విశ్వామిత్రుడే మేనక సరస సల్లాప సంగీత సాహిత్యం మృదు శబ్ మృదు శబ్దానికి తపస్సులోంచి మామూలు మన ప్రపంచానికి వచ్చాడని అలాగే శ్రీకృష్ణుడి వే వేడు నాదానికి గోవుల మంద మేత మాపి మాని మోకరల్లాయని అలాగే నేటికి నాదస్వర సంగీతానికి నాగ పాములు సైతం పడగలెత్తి ఆడటం మనం చూస్తున్నాం ఇవాళ నాలుగు సినిమాలు చేశాం అఖండ నీరాసింహారెడ్డి నేలకొండ భగవంత్ కేసరి మన విడుదలైన డాకు మహారాజ్ అది ఎప్పుడు అంటుంటా భావస్థురాని జన్మాంతర సహృదణి అని అంటే పోయిన జన్మ వాసనతో మనం ఈ జన్మలో కొంతమందిని పొందొచ్చని కానీ ఇన్ని వేల లక్షల కోట్ల మంది ఉభయ హృదయాలు దోచుకున్న డాకు నైనందుకు మీకు నాకు ఏ జన్మ జన్మల అనుబంధము ఏ రుణానుబంధమో ఏ పెడితే లేని అనుబంధమో కదా నాకు అనిపిస్తూ ఉంటుంది అలాగే తమన్ మరి అతనికి ఆపాదించి నందమూరి ఇంటి పేరుని మా సోదరులు ఒక సోదరుడిగా అతన్ని గౌరవించినందుకు అందరూ కూడా ప్రజలందరికీ ఈ విజయంలో పాలుపంచుకున్న నా ప్రజలందరికీ నా తెలుగు ప్రజలందరికీ ఎక్కడున్నా తెలుగు వాళ్ళు ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా ధ్యాసల పేరుగా ఉన్న మన భాష తెలుగు అన్న అన్నాడు నందమూరి తారక నామారావు గారు అందరూ ఇంత మా యొక్క ఈ ఒక కలయికను ఇంత విజయవంతం చేసి ఆ నందమూరి పేరును ఆయనకు ఆపాదించినందుకు అది సరైన నిర్ణయం తీసుకున్నారు మీరంతాన్ని మీ అందరికీ నా హర్షత్వానాలు తెలియజేసుకుంటూ మరి ఇందులో పాల్గొంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది బసవ తార ఇండోమరికన్ క్యాన్సర్ హాస్పిటల్ అయితేనేమి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అయితేనేమి లేకపోతే వాళ్ళ ఈ ఎన్టీఆర్ ఏదైతే మేనేజర్ చారిటబుల్ ట్రస్ట్ ఉందో ఏదైతే పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రారంభించారు ఇవాళ కరెక్ట్గా ఇరవై ఎనిమిది ఏళ్ళు అవుతుంది మాది కూడా ఇరవై ఐదో సంవత్సరం పూర్తిగా వస్తుంది ఇప్పుడు ఇరవై నాలుగు పూర్తి ఇరవై ఐదో సంవత్సరంలో అడుగుడుతున్నాం మేము కూడా బసవ తారోగం ఇండోమరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇదంతా కాకతీయులం యాదృచ్ఛికం ఏదైనా మీరందరూ మేము చేస్తున్న సేవలకు స్పందించి మీరు ఇస్తున్న ఈ యొక్క ఎవరైతే సహాయ సహకారాలు ప్రోత్సహించి సినిమా అయినా అంతే అయినా అంతే మా వెన్ను తట్టి మేమందరం ఒక సినిమా చేసి దాని ఫలితం కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఆ సినిమాని విజయవంతం చేసి మా వెన్ను తట్టి ఇటువంటి సినిమాలు ఇంకా మాకు ఇవ్వండి అని ప్రోత్సహిస్తున్న ప్రేక్షకులకు ఇటువంటి మేము చేపడుతున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలన్నిటి కూడా మా వెన్ను తట్టి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ప్రేక్షకు దేవుళ్ళందరికీ అలాగే స్పాన్సర్స్ అందరికీ శ్రేయాస్ మీడియా వారికి అందరికీ నా పోలీస్ శాఖ వారికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ముఖ్యంగా నా తమ్ముడు తమ్మని చూస్తారు ఒక యాక్టర్ హ్యాట్రిక్ కాదు రెండు యాక్టర్కి దగ్గరలో ఉన్నాం చేసి తీరుతాం సరే ఒకసారి మరొకసారి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను